ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆ చట్టం ఎంత ప్రమాదకరమో చర్చించాలని నిర్ణయించారు. కొత్త ఇసుక విధానానికి కేబినెట్ పచ్చజెండా ఊపింది. ప్రకృతి వ్యవసాయంలో ప్రపంచానికే ఏపీ మార్గదర్శకం కావాలని కేబినెట్ భేటీలో సీఎం ఆకాంక్షించారు. అరవై లక్షల ఎకరాలకు ప్రకృతి వ్యవసాయాన్ని విస్తరించేలా కార్యాచరణ చేపట్టాలని దిశానిర్దేశం చేశారు.
సచివాలయంలో దాదాపు రెండు గంటలకు పైగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలకు ఆమోదముద్ర వేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ల్యాండ్ రికార్డుల స్వచ్ఛత కోసం నీతి ఆయోగ్ కొన్ని సూచనలు చేస్తే గత ప్రభుత్వం వాటిని ఇష్టారాజ్యంగా మార్చేసిందన్నారు. లాభనష్టాలు, ప్రజా ప్రయోజనాలు ఆలోచించకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చిందని కేబినెట్ అభిప్రాయపడింది. ప్రైవేట్ వ్యక్తిని టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా నియమించాలనుకోవడం దారుణమనే చర్చ సాగింది. వైసీపీ తెచ్చిన చట్టం కొత్త వివాదాలు సృష్టించేలా ఉందని మంత్రులు అన్నారు. ఈ చట్టంపై ప్రజలు, రైతులు తీవ్ర ఆందోళనకు గురయ్యారని మంత్రివర్గ సమావేశ వివరాలు వెల్లడించిన పార్థసారథి గుర్తు చేశారు. ఒరిజినల్ పత్రాలు పక్కన పెట్టేసి జిరాక్స్ డాక్యుమెంట్లు ఇవ్వడం అందరూ కలవరపడేలా చేసిందన్నారు. అందుకే ఈ చట్టాన్ని రద్దు చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు.
నీతి ఆయోగ్ ప్రతిపాదించిన చట్టంలో డ్రాఫ్ట్ బిల్ యాక్ట్ ఏదైతే ఉంటుందో దాంట్లో స్పష్టంగా ఎనీ ఆఫీసర్ అని ఉంది. కానీ ఇక్కడ చట్టంలో ఏ పర్సన్, ఎనీ పర్సన్ అని ఉంది. నామినేషన్ చేయొచ్చు, ఎవరినైనా ఇష్టం వచ్చిన వాళ్ళని పెట్టొచ్చు కదా. ఒక కొంట భూమి ఉన్న రైతుకి ఏదో వివాదం వచ్చింది. కొంత భూమి ఉన్న రైతు హైకోర్టులో లాయర్లకి వాళ్ళకి మీ అందరికీ తెలిసిందే, వాటిని అందుకోగలడా? హైకోర్టుకి వెళ్ళగలడా? మన ఆర్డీఓనో, సబ్ కలెక్టర్, జాయింట్ కలెక్టర్ వీళ్ళందరూ కూడా ఇంత ముందు నుంచి అధికారాలు ఉన్నాయి కోర్టుకు వెళ్లే ముందు. మరి వాళ్ళందరినీ కూడా ఎందుకు తీసేశారనే విషయం కూడా స్పష్టం లేదు. ఒక నాన్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రాజకీయ నాయకుల ఒత్తిడితో పనిచేయొచ్చు, లేకపోతే మంత్రుల ఒత్తిడితో పనిచేయొచ్చు, లేకపోతే స్వార్థంతో పనిచేయొచ్చు. అటువంటప్పుడు వీళ్ళని కాపాడేది ఎవరు?
కొత్త ఇసుక విధానానికి ఆమోదముద్ర వేసిన మంత్రివర్గం రెండు వేల పంతొమ్మిది ఇసుక విధానం రద్దు చేస్తూ తీర్మానం చేసింది. నూతన పాలసీపై త్వరలో విధి విధానాలు రూపొందించాలని నిర్ణయించింది. ఇసుక తవ్వకాల ఒప్పందాలను రద్దు చేస్తూ కేబినెట్ తీర్మానం చేసింది. పౌర సరఫరాల శాఖ రెండు వేల కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వ గ్యారంటీకి సమ్మతి తెలిపింది. రైతుల నుంచి ధాన్యం కొనుగోలుకు ఎన్సీడీసీ నుంచి మూడు వేల రెండు వందల కోట్ల రుణానికి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. వ్యవసాయ సహకార కార్పొరేషన్ రుణానికి ప్రభుత్వ గ్యారంటీ ఇచ్చేందుకు పచ్చజెండా ఊపింది. కౌలు రైతులకు సరైన ఆర్థిక సాయం అందట్లేదని ముఖ్యమంత్రి అభిప్రాయపడినట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. మరింత మెరుగ్గా, సులభంగా రుణాలు అందించేలా చూడాలని చెప్పినట్లు వివరించారు. ఏపీ ప్రకృతి వ్యవసాయంలో ప్రపంచానికే మార్గదర్శకం కావాలని సీఎం ఆకాంక్షించారని, అందుకోసం అవసరమైన కృషి చేయాలని దిశానిర్దేశం చేశారని వెల్లడించారు. మొత్తం అరవై లక్షల ఎకరాలకు ప్రకృతి వ్యవసాయం విస్తరించేలా కార్యాచరణ చేపట్టనున్నట్లు తెలిపారు.